ఓం నమః శివాయ.
మృత్యుంజయ విజయం. మార్కండేయ చరిత్ర. మృకండు మహర్షి ఆశ్రమం. మృకండు మహర్షి మరియు మరుత్వతి దంపతులు సంతానం కోసం శివుడిని ప్రార్థిస్తారు. శివుడు ప్రత్యక్షమై ఒక కఠినమైన ప్రశ్న అడుగుతాడు. శివుడు: భక్తా, నీకు 100 ఏళ్లు బ్రతికే మూర్ఖుడు కావాలా, లేక 16 ఏళ్లు మాత్రమే బ్రతికే జ్ఞాని కావాలా? మృకండు మహర్షి: స్వామీ, మాకు అల్పాయుష్షు కలిగినా సరే గుణవంతుడైన పుత్రుడే కావాలి. ఫలితంగా మార్కండేయుడు జన్మిస్తాడు. వేద విద్యాపారంగతుడు అవుతాడు. 16వ పుట్టినరోజు. మార్కండేయుడు: అమ్మా, నాన్నా, మీ ముఖాల్లో ఈ భయమెందుకు? నా పుట్టినరోజున మీరు ఎందుకు కన్నీరు కారుస్తున్నారు? మృకండుడు: నాయనా, నీకు కేవలం 16 ఏళ్ల ఆయుష్షు మాత్రమే ఉంది. ఆ సమయం నేటితో ముగుస్తుంది. మార్కండేయుడు ధైర్యంగా: దిగులు పడకండి నాన్న, మృత్యువుని గెలిచిన ఆ పరమశివుడే నన్ను రక్షిస్తాడు. నేను ఇప్పుడే వెళ్ళి ఆ మహాదేవుడిని శరణు వేడుకుంటాను. సముద్రతీరం, శివాలయం. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని ఓం నమః శివాయ అని జపిస్తూ ఉంటాడు. యమధర్మరాజు ప్రవేశం. నల్లని మేఘంలా యముడు తన మహిషం దున్నపోతు మీద వచ్చి నిలబడతాడు. యముడు: మార్కండేయ, నీ కాలం ముగిసింది. నీ ప్రాణాలు తీయక తప్పదు. లింగాన్ని వదులు. మార్కండేయుడు: నేను శివపాదాన్ని వదలను. శివుడే నన్ను రక్షించాలి. యముడు తన యమపాశాన్ని విసురుతాడు. అది పొరపాటున శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. లింగోద్భవం, శివతాండవం. శివలింగం చిట్లిపోయి అందులో నుండి అగ్నిజ్వాలల మధ్య శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ఆగ్రహంతో: యమా, నా భక్తుడిని తాకే ధైర్యం నీకు ఎలా కలిగింది? నా లింగానికే పాశం వేస్తావా? శివుడు తను త్రిశూలంతో యముడిని సంహరిస్తాడు. కాలసంహారమూర్తి. దేవతలు వచ్చి యముడిని బ్రతికించమని కోరగా శివుడు శాంతిస్తాడు. చిరంజీవి వరం. శివుడు: మార్కండేయ, నీ భక్తికి మెచ్చాను. నీకు మరణం లేదు. నువ్వు ఎప్పటికీ 16 ఏళ్ల వయస్సుతో చిరంజీవిగా వర్ధిల్లుతావు. భక్తి ముందు మరణం కూడా తలవంచక తప్పదు. మార్కండేయుని చరిత్రే దానికి నిదర్శనం.
ఓం నమః శివాయ.